రే మామ, మనల్ని కొట్టినోడ్రా. సార్ సార్ ఇతనే సార్ మమ్మల్ని కొట్టింది.
తలుపు తెరవండి.
రే రండ్రా, బయటికి రండి.
ఓసారి బాగా చూసి చెప్పు.
సార్ నాకు బాగా తెలుసు సార్, ఇతనే సార్ కొట్టింది. కావాలంటే ఆ కొట్టుకొచ్చి అడగండి సార్, అక్కడ అందరూ చూశారు.
ఏమయ్యా, ఒక పోలీసోడు నీతో ఉన్న పెద్ద పోటీగాళ్ళ నడి రోడ్డు మీద పిల్లల్ని కొట్టావు.
సార్ అది వాళ్ళు.
ఏంటయ్యా సాగదీస్తున్నావు? ఇన్స్పెక్టర్ మేడం రాని, ఈ రోజుతో నీ పెరోల్ అయిపోయినట్టే.
సార్ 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 పద్నాలుగేళ్ళ తర్వాత నిన్నే సార్ నా కూతురు మొహం చూశాను. నేను వింటుండగా నా కూతురితో ఎంత అసభ్యంగా మాట్లాడాడో తెలుసా సార్?
సార్ కాదు సార్, ఏదో తెలియక.
ఒక్క క్షణం తెలుసో తెలియకో చేసిన తప్పు వల్లే సార్ మేము లోపల నరక వేదన అనుభవిస్తున్నాం. మా కుటుంబాలు బయట సురక్షితంగా ఉంటాయని నమ్ముతున్నాం. కానీ అలా లేదని తెలిసినప్పుడు ఏం చేయమంటారయ్యా?
ఎరా, అడిగినప్పుడు ఏదో చిల్లర గొడవ అన్నారు. ఆడపిల్లల్ని ఏడిపిస్తారా? అది స్కూల్ పిల్లలు, స్కూల్ పిల్లలు, ఆడపిల్లల్ని ఏడిపిస్తారా? చంపేస్తాను. తిలక్,
అయ్యా
వీళ్ళ మీద ఇప్పుడే యూటీసింగ్ కేసు పెట్టగలను, కానీ మీ పెరోల్కి ప్రాబ్లం వస్తుందని ఆలోచిస్తున్నాను. అలాగని వీళ్ళని లోపల ఉంచలేను, రిలీజ్ చేసే తీరాలి. మీరు వాళ్ళ మీద మళ్ళీ చేయి చేసుకోకండి.
సరేనయ్యా.
రాత్రి పదైతే మనందరికీ గుర్తొచ్చేది రాజాగారే. మీకు ఎవరు గుర్తొస్తారో ఒక కాల్ చేసి చెప్పండి.
అదిరింది.
పది గంటలైతే మీకేం గుర్తొస్తుంది?
పది గంటలైతే నాకు నా పెళ్ళ మొహం గుర్తుకొస్తుంది. దాని మొహం చూశాక నాకు నిద్రపోతుంది. అలవాటు అయిపోయిందిలే. నీకేం గుర్తుకొస్తుంది బాసు?
కొట్టు మూసేస్తారు.
మద్యపానం
అది మనం వెళ్ళి దారిని తలుచుకుంటే నాకు
అన్న వైన్ షాపే గుర్తుకొస్తుంది.
అన్నా, లోపల ఉన్న నీకు అన్న వైన్స్ గురించి ఎలా తెలుసు?
ఏంటండి, నేను పుట్టినప్పటి నుంచి లోపల ఉన్నానా ఏంటి?
ఓ,
అప్పట్లో నేను చల్లగా ఒక బీరు, ఆ బీరు మొత్తం దిగేలోపు హాటు. ఆ కాలమే వేర్లేండి. ఇప్పుడు తలుచుకున్నా తాగగలమా?
తాగగలం.
నిజమా? కానీ పోలీస్తో ఎలా?
ముందు నువ్వు నన్ను పోలీసుగా చూడటం మానేయన్నా.
అది కాదు, నేను
అది కాదన్నా, మన ఇద్దరం కలిసి వైన్ షాప్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం కదా. శ్రీశైలం నన్ను పేరు పెట్టే పిలు.
ఇప్పుడు వైన్ షాప్కి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారయ్యా?
ఎంత చెప్పినా పేరు పెట్టి పిలవన్నమాట. నువ్వు రెండు రౌండ్లై ఆ తర్వాత ఎలా పిలవకుండా ఉంటావో చూస్తాను.
అయ్యో, అది ఎలా పేరు పెట్టి
చూసేవా అన్నా, మనమే బ్లాక్లో మందు కొనడానికి వస్తే వీళ్ళు మనల్ని చూసి భయపడి పారిపోతున్నారు. Black cash. ఏ ఏంటిది?
ఊరికే ఒక సేఫ్టీకి.
ఎవరికి?
ఇప్పుడు ఓ పోలీసోడితో ఓ పెరోల్ ఖైదీ వైన్ షాప్కి తాగడానికి వచ్చాడని ఎవడైనా ఫోటో తీసి పెడితే మనకే కదా ఇబ్బంది.
అన్నా, ఖైదీల్లోనే నువ్వు గ్రేట్ ఖైదీవన్నా.
రేయ్ మందు బాబు ఓపెన్.
ఉండరా, తాగబోతే మూసిన తర్వాత ఎగేసుకొని వస్తారు.
ఏంట్రా ఇది, మందు బాటిల్స్తో అంగ ప్రదక్షిణ చేస్తున్నావు?
సార్ అయ్యో,
ఒక కేసు మంతే పో.
Wine shop closed sir.
పోలీసులుగా రూల్స్ చెప్తావా? పోయి తీసురా పో, పోరా. రాయ్ వస్తావా?
షారటలో వస్తున్నానా? దొర్లుకుంటూ రావాలి. ఉండండి సార్.
పో, తీసుకెళ్ళి బండిలో పెట్టి పో.
సార్ లోపల పెట్టేస్తాను సార్.
వీడు మాటలు వింటే పనినట్టే.
అన్న
వీడిప్పుడే రావాలా?
రా, రెండు పెగ్గులేద్దాం.
అన్న వాడు ఇక్కడే ఉన్నాడన్న, ఓ పోలీసుడు కూడా ఉన్నాడు.
ఏంటి దాము ఇది కొత్తగా ఉంది?
అది కాదన్నా, ఉదయం మద్య నిషేధం పోరాటం ఉంది కదా.
ఆ మద్యాన్ని నిషేధించాలి కదా,
కుర్రాల్ని కొంచెం పోగు చేయాలి.
ఓ సరే, నువ్వు వెళ్ళి పని చూసుకో.
సరే, నేను అన్న, మండపంలో కుర్రలు ఉన్నారు, జాక్తో మందు పంపించారంటే.
జాకీ, రెండు కేసులు మందు తీసుకెళ్ళి నువ్వే మండపంలో పెట్టొచ్చు, త్వరగా వెళ్ళు. ఏ శ్రీశైలం, మీ ఇన్స్పెక్టర్ మేడం మళ్ళీ జాయిన్ అయినందుకు పార్టీనా?
రానా? ఎవరు ఆ పిల్ల? షేక్ హ్యాండ్కి చెయ్యి ఇస్తేనే చెయ్యి ఇవ్వదు, అలాంటిది పార్టీ ఇస్తుందా? అదిగో అక్కడ ఉన్నాడే అతను, మన పేరు అదంటే ఫారిన్ నుంచి వచ్చారు, ఆయనే నాకు మందు పార్టీ ఇస్తున్నాడు.
లోపల కూర్చొని వేయచ్చుగా.
అన్నా, నేను యూనిఫామ్ వేసుకున్న మందు కొట్టనన్నా.
వారిని యూనిఫామ్ వేసుకున్నప్పుడు మందు వేయరట, కానీ యూనిఫామ్ లో దాచుకుని మందు తీసుకెళ్తారట.
అన్నా,
చెప్పన్నా.
రాయ్, వైన్ షాప్ నుంచి బయలుదేరిపోయాను, బలిపశు ఒంటరిగానే ఉంది.
అలాగే అన్నా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే తిలకనా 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 తిలకనా?
సార్, చిప్స్ ప్యాకెట్లో నొక్కేయకండి, మీరు కొట్టేశారని స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను.
ఒర ఎదవా ఈడొకడు. తిలకనా ఉన్నట్టుండి ఏమైపోయాడు? ఎక్కడికి వెళ్ళాడబ్బా? తిలకన్నా, ఏ తిలక వర్మ, వర్మ నాకెదికి కర్మ. అయ్యయ్యో, బ్లడీ పెరోల్ బాయ్. ఏమయ్యా ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఉచ్చపోసుకోవడానికి వెళ్ళానండి.
నువ్వు రాకపోతే నేను పోసుకునేవాడిని.
మిమ్మల్ని పోలీసులా చూడొద్దని చెప్పి నన్ను నేరస్తుడుగానే చూస్తున్నారు కదా.
ఈ లాజిక్లు మాత్రం కరెక్ట్గా చెప్పు, ఉచ్చకెళ్ళేటప్పుడు చెప్పకు. రా,
ప్రేమగా పిలవండి.
రా డార్లింగ్.
ఫస్ట్ నేను ఒక రౌండ్ వేస్తాను, నువ్వు బండి నడుపుతావా?
బండా? నాకు నడపడం రాదండి.
ఏంటి బండి నడపడం రాదా?
అవునండి, దీన్ని ఇలా తిప్పాలి, దీన్ని ఇలా ఊపాలి, నాకు రాదండి.
నువ్వేం దిగులు పడకు, సరిగ్గా పది రోజుల్లో నిన్ను ఒక మంచి డ్రైవర్ని చేస్తాను. ఫీజు ఐదు వందలే.
నేను డ్రైవింగ్ నేర్చుకుని లోపలికెళ్ళి ఏరోప్లేన్ నడపాలా ఏంటి?
లాజిక్. సరే కానీ మన ఇద్దరం స్మాల్ వేద్దామా?
ఇక్కడొద్దు, వెనకాల ఒక చోటు చూసొచ్చాను.
నేను క్రిమినల్లో ఆలోచిస్తే నువ్వు పోలీసులో ఆలోచిస్తున్నావా? మన కాంబినేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏంటో. సర్లే కాల్తీ గీరేయాలి. ఒక దేన్నైనా మర్చిపోవచ్చు, కానీ బాటిల్ని ఓపెన్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ఇలా ఇవ్వు. అచిక బుచ్చిక ఎలా ఉంది ఆ గ్లాస్ అందుకో. ముద్ద వేస్ట్ అయినా పర్లేదు, మందు మాత్రం వేస్ట్ అవ్వకూడదు. వాన వాన వెల్లువా ఎట్టెరడంటే మందులో నా కలిసిపోయేటరడంటే చిలిపి ఆశలు. చియర్స్. నీకు పోసాను కదా.
తాగేశాను. ఇది బీడు భూమి, అందుకే వెంటనే పీల్చుకుంది.
ఇద్దరం కలిసి తాగుదామన్నావు, ఇలాగే పోతే నువ్వు అక్కడవే తాగేలా ఉన్నావు. నో చీరలో.
రే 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 నాకు సౌండ్ పడదని తెలుసు కదరా, మోసుకుపో మోసుకుపో.
అన్నా సారీ అన్న, పోయిన వారం బెంచ్ లాగి నుండి లాగి కొడితే హాస్పిటల్లో పడుకున్నాడు. ఇంకా నయ్యం, అన్న మూడు బాగుంది, నన్ను వదిలేశాడు.
ఏమన్నా నిన్న కుర్రాలను అంతలా ఉతికేవంట? నీ కూతురు అంటే నీకు అంత ప్రేమ?
మగాళ్ళందరికీ వాళ్ళ జీవితంలోకి ఇద్దరు దేవతలు అడుగు పెడతారు. ఒకరు మన కోసం పుట్టిన దేవత, ఇంకొకరు మనకి పుట్టిన దేవత. వాళ్ళిద్దరికి ఏదైనా జరిగితే మనం అస్సలు తట్టుకోలేం. నేను ఆ ఇద్దరు దేవతల్ని దూరం చేసుకున్నాను.
నేను ఎందుకే ఎవరి విషాదగాథల్ని అడగను. తాగిందంతా దిగిపోయింది. ఇదిగో మందు పోయి.
భలే పాట. జుమ్ చక్ చక్ జుమ్ జుమ్ చక్ చక్ జుమ్.
పరా. అక్కడ మండపంలో వెయిట్ చేస్తుంటే జుమ్ చక్క జుమ్మట.
చెప్పరానిది ఆట. జుమ్ చక్ చక్.
అన్నా నేను కళ్ళు మూసుకొని దారి చెప్తూ ఉంటాను, నువ్వు అలాగే బండి నేర్చుకుంటూ తీసుకెళ్ళే చెట్టుకైనా గుద్దే.
శ్రీశైలం, శ్రీశైలం.
చచ్చాడు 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 చచ్చాడు.
అక్క పది నిమిషాలే, హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. తప్పుకోండి తప్పుకోండి, దారొదలండి దారొదలండి. రే నేనే యముడిని తరుముతుంటే మీరు నన్ను తరుముతారేంట్రా? దారొదలండి, బండిలో చిన్నపిల్ల ఉంది. అక్క నువ్వు భయపడకు, నువ్వు భయపడితే పాప బెదిరిపోతుంది. Side side side, signal signal దగ్గర దారి వదలండి.
ఇలాగన్నా నేను బండి నడపడం నాకే తెలియడం లేదు. ఎదురుగా ఎవరన్నా వస్తే చెప్పు.
శ్రీశైలం ఇల్లు వచ్చేసింది.
ఇల్లు ఎందుకు వస్తుంది, మనమే ఇంటికి వచ్చాం. మమ్మీని హాట్ వాటర్ పెట్టమను. హాట్ కొట్టాం కదా, కూల్ అవుతుంది.